నేరాలపై విద్యార్థులకు అవగాహన. మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చేగుంట విద్యార్థులకు చేగుంట ఎస్ఐ హరీష్ గౌడ్, ఏఎస్ఐ రవీందర్తో కలిసి పోలీస్ స్టేషన్లో నమోదు చేయబడిన కేసుల గురించి, ఏ వివాదానికి ఏ ఏ సెక్షన్ల క్రింద కేసు నమోదు చేస్తారో విద్యార్థులకు వివరించడం జరిగింది. అదేవిధంగా తొలి ప్రాథమిక నివేదికలో ఏ అంశాలు నమోదు చేయాలో, అత్యవసర సమయంలో ఏ విధంగా స్పందించాలి మరియు పోలీసులను ఏ విధంగా సంప్రదించాలని, అన్యాయం జరిగిన ప్రజలు ఎటువంటి భయాందోళనకు లోను కాకుండా పోలీస్ స్టేషన్ కు రావాలని వారన్నారు. మరియు పోలీస్ స్టేషన్ లో సిబ్బంది చేసే పనులను, స్టేషన్ లో నమోదు చేసే రికార్డులను చూపిస్తూ వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐలు రవీందర్, రాంబాబు, కానిస్టేబుల్ భాస్కర్, రేణుక, ఉపాధ్యాయులు చల్లా లక్ష్మణ్, రఘుపతి, చక్రధర్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
302 సెక్షన్ పెడతాం. ఇట్లా ఒక క్రైమ్ మీద ఒక్కొక్క డెఫినేషన్ బట్టి, అంటే వాడు చేసిన నేరాన్ని బట్టి, ఆ క్రైమ్ ఎట్లా ప్రొలాంగ్ అయితే దాన్ని బట్టి మేము సెక్షన్లు పెడతాం అన్నట్టు. 510 సెక్షన్లు ఉంటాయి మొత్తం ఐపీసీలో. ఆ సెక్షన్లు ఏ సెక్షన్ వాడు నేరం చేసిండో ఆ సెక్షన్ చేస్తాం. సపోజ్ మనం ఇద్దరం దోస్తులం ఉన్నాం, ఏదో కొట్లాడుతున్నాం, అనుకోకుండా ఈమెను ఇట్లా నూకేస్తాడు, నూకేస్తే పడిపోతే చచ్చిపోతుంది. అప్పుడు ఏంది? మర్డర్ అయిపోయింది, ఆమె చనిపోయినట్టు యాక్ట్. కానీ మర్డర్ కాదు, ఎందుకంటే ఉద్దేశం లేదు కదా ఆడ. ఈ అమ్మాయిని చంపాలని ఉద్దేశం, నా ఫ్రెండ్ ఈమె, ఈమె చంపాలని ఉద్దేశం లేదు. మేము కొట్లాడుకుంటున్నాం, ఏదో పరాక్షం చేసుకుంటూ ఈమె పడిపోయింది, చచ్చిపోయింది. ఏం పెడతారు అప్పుడు? 304 పార్ట్ 2 అని పెడతారు. అట్లా ఒక్కొక్క రకం. నీకే అమ్మాయికి మ్యారేజ్ అయింది, అత్తగారింటికి పోయింది, భర్త వీళ్ళందరూ సతాయిస్తున్నారు, నువ్వేం చేసుకున్నావు? ఏదో తప్పని పరిస్థితుల్లో బలవన్మరణం చెందినాం అనుకో, అప్పుడు ఏం పెడతారు? 306 పెడతారు. మీ భర్త మీద, అత్తమామల మీద 306 సెక్షన్ పెడతారు. అదే 7 సంవత్సరాల లోపల పెళ్లి అయ్యి చచ్చిపోయినారు అనుకో, 304B అంటారు, 304/Bలో పెడతారు. 304B ladies సంబంధించిన విషయం. ఎవడన్నా నువ్వు పోతున్నావు, సపోజ్ నీ చేయబట్టిలో గుంజుతాడు, అప్పుడు ఏం చేస్తావు? వాడి ఉద్దేశం వేరే ఉద్దేశం ఉంటే 354 సెక్షన్ పెడతారు. అట్లా అట్లా వెరైటీ సెక్షన్స్ అన్నట్టు ఒక్కటి నుంచి మొదలు పెడితే 510 వరకు ఆ నేరాన్ని బట్టి ఏ రకమైన నేరం వస్తుందో ఆ రకం నేరంకు తయారవుతుంది. ఇట్లా ఫైల్ తయారు చేస్తాం. ఇట్లా ఒక్కొక్క నేరంకు ఇట్లా సెక్షన్ ఇగో 498 రెడ్ విత్ 34. ఈ 498 ఏ అంటే ఏంటంటే, ఒక అమ్మాయిని భర్త, అత్తమామలు సంసారిక విషయంలో కానీ, కట్నం తెమ్మని కానీ వేధింపులకు చేస్తే 498 ఏ సెక్షన్ పెడతాం. ఇది మీ అమ్మాయిలకు సంబంధించిన సెక్షన్. అమ్మాయే కంప్లైంట్ ఉంటుంది. ఇందులో కంప్లైంట్ వాళ్ళు ఉన్నారు. శ్రీమతి మేకల రేఖ. ఏమనిస్తుంది అనే దరఖాస్తు? ఇక నా మనవి ఏమనగా, మేకల రేఖ, వైఫ్ ఆఫ్ మహేష్, 23 సంవత్సరం, క్యాస్ట్ ముదిరాజు, వ్యవసాయం, రుక్మాపూర్ గారిని నా యొక్క విన్నపం.